ఫ్రెండ్స్ ఇదిగోండి చేప. చేప చాలా రుచిగా ఉంటుంది. ఈ చేప అసలు దొరుకుతుంది అనుకోలేదు, కానీ లక్కీగా చేప అయితే దొరికేసింది. ఈ చేపకు మూడు ముళ్ళు ఉంటాయి, ఒకటో ముళ్ళు, రెండో ముళ్ళు, మూడో ముళ్ళు. చాలా ప్రమాదం. ఈ చేప కనుక గుచ్చిందంటే చాలా పెయిన్ గా ఉంటుంది.
నా ఎర్రలు నెల రైలన్నీ తినేస్తే నేను చేపలు ఎప్పుడు పడతాను ఇంకా?
కమ్ములతో సహా డైరెక్ట్ గా చేప లాక్కిపోయింది. మరి ఎర్రలు లేవు, కమ్ములు కూడా లేవు. ఫోర్ జీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి వచ్చేదాన్ని ఫైవ్ జీ సిగ్నల్ చేపలే ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ ఫైవ్ జీ సిగ్నల్ చేపలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ రెండు చేపలు. Welcome to my channel friends. ఈ రోజు మనం సరికొత్తగా ఒక కప్పను తీసుకొచ్చి చేపలు పట్టడానికి అయితే వచ్చాను. మరి ఈ కప్పతో ఈ రోజు మనం చేపలు ఎలా పట్టి చూపిస్తానో చూడండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కప్ప పట్టి నేల మీద ఒక్క దెబ్బ ఇలా కొట్టాను ఫ్రెండ్స్. ఇలా కొట్టినంటే చనిపోయింది కప్ప. కోస్తాను ఫ్రెండ్స్. చూడండి కప్ప కొయ్యక పేగులు ఎలాగొచ్చాయో. అలాగే ఇంకొక ముక్క తీస్తాను ఇక్కడి నుంచి. మూడు ముక్కలు ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు కాళ్ళు కోస్తున్నా, తను రెండు కాళ్ళు కూడా కోస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి ఎన్ని పీసులు చేశాను. సో ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఉన్న కమ్ములకి తీసిచ్చి దీన్ని గుచ్చుతాను
ఫ్రెండ్స్. మరి కప్పతో మీరు ఎప్పుడైనా ఇలా వేట చేయాలనుకుంటే మ్యాక్సిమం కప్పను కోసిన తర్వాత ఇక్కడ కప్ప లెగ్స్ అలాగే కప్ప అబ్డామినల్ మజిల్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మరి రెండింటిని యూజ్ చేయండి. సో మిగతా పార్ట్స్ అన్ని పారేయండి, విత్ హెడ్తో సహా మొత్తం పారేయండి.
గుచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా గుచ్చాలి ఫ్రెండ్స్. ఈ కమ్ముకి ఎప్పుడైనాను ఒకసారి గుచ్చామంటే మరి అది కమ్ము నుంచి జారకూడదు
ఫ్రెండ్స్. మరి అన్ని రకాల కప్పలు అయితే ఈ వేటకి పనిచేయవు, అవి కొన్ని రకాల కప్పలు మాత్రమే ఎంచుకోవాలి.
ఇలా గుచ్చాలి ఇంత జాగ్రత్తగాను
అవి ఏంటంటే వాటర్లో తేలుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా పాకు తింటూ అటువంటి కప్పలు అయితే పర్లేదు. కొన్ని కప్పలు ఏంటంటే చూడడానికి చాలా సర్ఫేస్ అనేది చర్మం రఫ్గా ఉంటుంది, అటువంటి కప్పలను ఎంచుకోకండి. సో మ్యాక్సిమం సింపుల్గా ఉండి ఇటువంటి కంపలు కప్పలను ఎంచుకోండి. ఎందుకంటే కప్పల పైన అనేక బ్యాక్టీరియా వైరస్లు ఉంటాయి, చాలా జాగ్రత్తగా కప్పలను హ్యాండిల్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ కమ్మికి గ్యాలను గుచ్చేటప్పుడు కూడాను మన చేతికి గ్యాలం ఏమాత్రం గుచ్చుకోకూడదు. ఓకే ఫ్రెండ్స్. అలాగే మరికొన్ని కప్పల చర్మం పైన ప్రమాదకరమైన న్యూరోటాక్సిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అందుకనే కప్పలు మాత్రం పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టండి.
ఫ్రెండ్స్. మరి సిద్ధమైపోయేవి మొత్తానికైతే ఎట్ ఏ టైం రెండు గేలాలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి మరి గేలం అయితే మరి వేస్తున్నా. మరి చూడాలి ఈరోజు ఏం చేపలు పడతాయని. మన ప్రయత్నం అయితే గట్టిగా చేద్దాం. ఇది ఖచ్చితంగా చేపలు పడే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి చేపలు అయితే ఎక్కడెక్కడే తిరుగుతున్నాయి.
ఫ్రెండ్స్ ఇలాంటి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. చూడండి యాక్చువల్గా ఫ్రెండ్స్, మరి ఈ ఏరియా వచ్చేటప్పటికి ఇది మహేంద్ర తనయ నుంచి వచ్చిన సబ్ రివర్ ఫ్రెండ్స్. ఇదేంటంటే ఈ సముద్రం నుంచి ఇది కనెక్ట్ అయి ఉంటుంది. ఒక్కొక్కసారి సముద్రం నుంచి నీరు ఇందులోకి వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ చేప అయితే కుడుతుంది చూడండి, చేపలు తింటున్నాయి. మనం వేసిన ఎరకైతే గేలం కమ్ముకైతే ఈ కప్పని కుట్టున్నాం కదండి, ముక్కలు కోసి. ఆ ముక్కలు కోసిన ఆ మొత్తం అది మింగేయాలి. చేప మింగితే పూర్తిగా మన గేలానికి అయితే దొరుకుతుంది. అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, తాడు ఎక్కువ వదలలేదు నేను, మిగతా తాడు నా జోబులో పెట్టుకుంటున్నా సేఫ్టీకి. గట్టిగా చేప లాగిందంటే ఒక్కొక్కసారి ఇది కూడా వెళ్ళిపోద్ది. చేప తింటుంది ఫ్రెండ్స్, ఏదో పెద్ద చేప ఫ్రెండ్స్ ఇది.
మన ఎర్రని గట్టిగానే లాగుతుంది ఫ్రెండ్స్, చూడండి కిందకి గట్టిగా గుంజుతుంది.
ఫ్రెండ్స్ చేప దొరికేసింది ఫ్రెండ్స్, ఇదిగోండి చేప. మరి చేప అయితే దొరికేసింది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది జల్ల చేప. యాక్చువల్గా అయితే ఇటువంటి చేప చాలా రుచిగా ఉంటుంది. ఈ చేప అసలు దొరుకుతుంది అనుకోలేదు, కానీ లక్కీగా చేప అయితే దొరికేసింది ఫ్రెండ్స్. చూడండి, ఈ చేపకు మూడు ముళ్ళు ఉంటాయి. ఒకటో ముళ్ళు, రెండో ముళ్ళు, మూడో ముళ్ళు, మూడు ముళ్ళు చూడండి. ఇది చాలా ప్రమాదం. ఈ చేప కనుక గుచ్చిందంటే చాలా పెయిన్గా ఉంటుంది. మరి మొత్తానికైతే ఈ చేపని చాలా జాగ్రత్తగా తప్పించాలి. ఇప్పుడు దీని ముళ్ళు వీరాలి ఫస్ట్ ఫ్రెండ్స్. చూడండి, దీని ముళ్ళు ఇలా విరిచేయాలి. ఇదిగోండి ముళ్ళు, ఒకటో ముళ్ళు అది ఫ్రెండ్స్, గుచ్చేసింది ఫ్రెండ్స్. రెండు ముళ్ళు విరిచాను, మూడో ముళ్ళు పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి మూడో ముళ్ళు విరుస్తున్నాను. మూడో ముళ్ళు ఫ్రెండ్స్. ఈ ముళ్ళు చాలా ప్రమాదం. సో ఇప్పుడు మింగిని కమ్మిని బయటికి తీస్తున్నా
ఫ్రెండ్స్. మరి మీరు బ్రతుకుని చేపను పట్టుకునేటప్పుడు ముళ్ళు మీకు ఏమైనా గుచ్చినట్లయితే మరి మీ అనుభవం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాకైతే తెలియజేయండి.
ఫ్రెండ్స్. మొత్తానికైతే చేప తప్పించని ఈ కమ్మి నుంచి, ఈ గ్యాలం నుంచి ఈ చేపని పక్కకు పెడుతున్నా
ఇక్కడ చూడొచ్చు, నేను గేలం వేసిన ప్రాంతంలో చాలా రొయ్యలు అయితే వచ్చినాయి. ఈ రొయ్యలకి సరదాగా నా గేలంలో ఉన్న కప్ప తోడపిక్క మాంసాన్ని తినమని రుచి చూపించాను. మరి ఒక్కసారి కేఎఫ్సీలో దొరికిన చికెన్ సిక్స్టీ ఫైవ్ తింటే ఎట్లా ఉంటుందో, మరి రొయ్యలన్నీ ఒక్కసారిగా ముక్కుమూడిగా దాడి చేసి తింటున్నాయి మరి ఈ మాంసాన్ని. మరి రొయ్యలు ఎంతో దారుణంగా మాంసం తింటాయని ఇప్పుడు నేను చూడలేదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం. మరి ఇటువంటి అనుభవం రొయ్యలతో మీకు ఎదురైన ఎదురైనట్లయితే మరి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి చెప్పడం మర్చిపోయాను, మరి రొయ్యలు తినడం వల్ల నిత్యవనంగా ఉంటారని మరి నేనైతే తెలుసుకున్నాను. మరి నిజమో కాదో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది మరి ఇప్పటికే చాలా టైం వేస్ట్ అవుతుంది గేలంతో రొయ్యలతో. మరి మహేంద్ర తనయ నదిలో ఉన్న రొయ్యలకి మరి గేలం తీయేస్తున్నా.
ఫ్రెండ్స్ మన గేలంలో ఎర్ర అయితే ఇంకా మిగిలి ఉంది. ఈ మిగిలిన ఎర్రతో రెండోసారి మనం ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్ రెండోసారి గేలం అయితే వేసాను. ఫ్రెండ్స్ మరి వేసినండి లేట్ చేయకుండా చేప అయితే మన గేలం పైన పడుతుందో చూడండి. కట్ట అయితే కదులుతుంది అప్పుడేనే.
ఈసారి కూడా ఇది పెద్ద చేపలాగా ఉంది. ఎర్రని గట్టిగా గుంజుతుంది చూడండి. మళ్ళీని జూమ్ చేసి చూపిస్తున్నా, ఎర్రని గుంజుతుంది, పెద్ద చేప అయి ఉంటుంది.
ఫ్రెండ్స్ మళ్ళీ చేపను పట్టేసాం. ఫ్రెండ్స్ ఇది రెండో చేప. వావ్ ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికి అయితే రెండు చేపలు పట్టేసాం. ఫ్రెండ్స్ ఇటువంటి చేపలు ఇంకా చాలా ఉన్నాయి. Wow super friends. Friends చాలా జాగ్రత్తగా ప్రతిసారి దీన్ని హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే దీంట్లో మూడు ముళ్ళు ఉంటాయా చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ మూడు ముళ్ళు చాలా డేంజర్. అలాగే నాలుగో ముళ్ళు ఏంటంటే మనం వేసిన గేలం ముళ్ళు, గేలం కమ్మి. ఫ్రెండ్స్ ఇదిగోండి రెండో చేపను కూడా తప్పించాను. సో ఈ చేపను కూడా సైడ్కి వేస్తున్నా. ఒక పీత వచ్చింది ఈ ఎర్రని తినడానికి సైడ్ నుంచి. ఫ్రెండ్స్ చూడండి నా పీతని, నా ఎర్రని ఈ పీత ఎలా తినడానికి ప్రయత్నిస్తుందో. కింద ఒక పీత ఉంది, ఆ పీతను పైకి లాగడానికి ప్రయత్నం చేస్తున్నా దానికి ఎరేసి. చూద్దాం ఫ్రెండ్స్ ఇది పైకి వస్తుందో లేదు. ఎర్రైతే వేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి పీతకి. ఫ్రెండ్స్ చూడండి పీత ఎలా పట్టింది ఎర్రకి, భయపడట్లేదు ఫ్రెండ్స్. ఇది తాడో పేడో తేల్చుకుందాం అన్నట్టు చూస్తుంది ఫ్రెండ్స్ నీటిలో.
ఈ పీత మాత్రం చాలా ఎనర్జెటిక్గా చాలా ధైర్యంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి వేసిన ఎర్రని ఎలా అందుకోవడానికి ప్రయత్నం చేస్తుందో. రెండు పదునైన గోలుతో వేసిన వెంటనే కనీసం చిన్న ముక్కైనా లాక్కుంటుంది. దీన్ని నేను పైకి లాగడానికి ప్రయత్నిస్తా ప్రయత్నం చేస్తున్నా, రాయికి దన్ను పెట్టి అది నన్ను కిందకి లాగుతుంది.
మరి మిగతా చేపలను కూడా ఇంకొకసారి పట్టుకుందాం. ఫ్రెండ్స్ వేసేసాను గేలం అయితే మళ్ళీ వేసాను. మూడోసారి ఇది చూద్దాం. సరే ఖచ్చితంగా మూడోసారి కూడా చేప అయితే పడుతుంది అనుకుంటున్నాం, ఎందుకంటే చేపలు అయితే అక్కడ తిరుగుతున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చేప వచ్చింది, చేప వచ్చింది, గేలం దగ్గరికి చేప వచ్చింది, చేప వచ్చింది ఫ్రెండ్స్. చేప అయితే గేలం దగ్గరికి వచ్చింది, గేలం దగ్గరికి వచ్చి మళ్ళీ దూరంగా వెళ్ళింది ఫ్రెండ్స్. ఎర్రను కొరుకుతుంది చేప, అప్పుడు ఎర్రనైతే కొరుకుతూ ఉంది ఫ్రెండ్స్. తప్పించుకుంది ఫ్రెండ్స్ చేప ఈసారి.
ఫ్రెండ్స్ గేలం వేయడమే లేట్ ఫ్రెండ్స్, మళ్ళీ చేప పట్టేస్తుంది. చేప అప్పుడు వచ్చి కొరుకుతుంది మన ఎర్రని. చూడండి, ఇంకొంచెం బాగా కొరకాలి. చేప కమ్మిని మింగే టైం మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే మనం వేసిన గేలంతో ఉన్న ఈ యూ ఆకారం కమ్మి ఉంటుందో దాని చేప ఏంటంటే మింగుతుంది ఫ్రెండ్స్. మింగేటప్పుడు ఏంటంటే మనకి గాలం ఏంటంటే వెనక లాగుతుంది చేప. అటువంటి టైంలో మనకి చేప అయితే ఖచ్చితంగా దొరికిపోద్ది. సో ఆ అవకాశం గురించి వెయిట్ చేస్తున్నా. చేప అయితే మన ఎర్రని కొరుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఆ చేప వచ్చింది కానీ ఇక్కడ మనం పట్టిన చేప మళ్ళీ వచ్చేస్తుంది ఫ్రెండ్స్ బయటికి. ఈ చేప మళ్ళీ నీటిలోకి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది మనం పట్టిన చేప. ఈ చేపను ఇంకొంచెం లోపలికి వేద్దాం ఫ్రెండ్స్.
చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి చేప అయితే దగ్గరికి వచ్చింది, గుంజుతుంది చూడండి. ఇంకా బాగా గుంజాలి. నాకు తెలిసి ఇది కూడా కాస్త పెద్ద చేప, ఇందాకల కన్నా కాస్త గుంజుడు ఎక్కువైంది, మరి మామూలుగా లేదు. నాకు తెలిసి పెద్ద చేప అనుకుంటాను. కాస్త అది గట్టిగా లాగేంత వరకు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. లాగేస్తాం, లాగేద్దాం, లాగేద్దాం, లాగడం మొదలు పెడదాం.
మరి ఈసారి అయితే భారీ చేప ఫ్రెండ్స్ ఇది. ఈ చేప చూడండి, ఏకంగా నా కమ్ములు రెండు కమ్ములు కూడా కొరికేసింది ఫ్రెండ్స్. అసలు గ్యాలప్ కమ్ములు కూడాను. ఈ కమ్ములతో సహా డైరెక్ట్ గా చేప లాక్కెళ్ళిపోయింది. మరి ఎర్రలు లేవు, కమ్ములు కూడా లేవు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్ ఇంత పెద్ద చేపలు ఇక్కడ ఉన్నాయని. చూడండి సార్, మళ్ళీ కమ్ములు వేస్తాను, కొత్త కమ్ములు ఫ్రెండ్స్. ఎర్రలు వేసానేమో, చేపలు అయితే ఖచ్చితంగా పడుతున్నాయి. చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, మళ్ళీ చేపలు పడుతున్నాయి ఫ్రెండ్స్. లాగుతుంది చేప ఫ్రెండ్స్. చేపలు అయితే మళ్ళీ పడ్డాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ రెండు చేపలు, మళ్ళీ రెండు చేపలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, రెండో చేపను కూడా తప్పించాను. సో ఈ చేపను కూడా సైడ్కి వేస్తున్నా ఫ్రెండ్స్. ఒక్క గేలంతో టైం వేస్ట్ అవుతుంది. మరి రెండో గేలం అయితే మొదలు రెండో గేలం అయితే ఓపెన్ చేస్తున్నాను. మరి రెండో గేలం ఏంటంటే హార్పిక్
మరి నాకైతే పొద్దు గడిచేటప్పటికల్లా కూర అయితే కావాలి. పుష్కలంగా సరైన చేపల కూర తినాలని వచ్చాను. మరి ఈరోజు ఖచ్చితంగా చేపల కూర పట్టుకెళ్తాననే దృక్పథంతో ఉన్నాను.
ఫ్రెండ్స్. వీలైనంత తొందరగా ఫ్రెండ్స్ చేపలు పట్టి నేను ఇంటికి వెళ్ళిపోవాలి. లేట్ చేస్తే మా అమ్మ నాకు కోపడిపోతుంది, కూర ఎందుకు లేట్ తెచ్చావని. ఫ్రెండ్స్ రెండో గేలం కూడా రెడీ చేశాను. ఇప్పుడు వరకు ఒకటేసాను, ఇప్పుడు రెండో చేస్తున్నాను.
ఫ్రెండ్స్ మళ్ళీ గేలం అయితే వేసాను. వేసిన వెంటనే చేప పట్టింది ఫ్రెండ్స్. లాగుతున్నా లాగుతున్నా ఫ్రెండ్స్, ఈసారి ఇది ఒక్క చేపలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక్క చేపే పడింది ఈసారి. మరి బెటర్ లక్ నెక్స్ట్ టైం మళ్ళీ చూడాలి.
ఫ్రెండ్స్ మరి లెక్కలు అయితే తేలుతున్నాయి. మరి ఈసారి కూడా ఖచ్చితంగా పెద్ద చేప పట్టేటట్టు ఉంది ఖచ్చితంగాను. ఫ్రెండ్స్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఫ్రెండ్స్ సిగ్నల్ ఇచ్చింది. ఫ్రెండ్స్ చేప అయితే పట్టేసింది, పెద్ద చేప. ఫ్రెండ్స్ ఈసారి కూడా పెద్ద చేప అనేది. ఇది కాస్త అల్లరి చేపలు ఇవన్నీ. ఈసారి కూడా చేపను తప్పించేద్దాం. వీడియోస్ మీకు రెగ్యులర్గా పెడుతూనే ఉంటాను, అలాగే ఇటువంటి చేపలు పడుతూనే ఉంటాను ఫ్రెండ్స్. మరి ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి చేపలు అయితే మళ్ళీ ఇంకో రెండు చేపలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి. ఇంక ఇటువంటి చేపలు అయితే బోల్డ్ పడుతున్నా ఫ్రెండ్స్. ఇవి కొంచెం డేంజర్ ఈ చేపలు, చాలా జాగ్రత్తగా తప్పించాలి ఫ్రెండ్స్, లేదంటే చేతులకు ముళ్ళు గుచ్చేస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి చేప, ఇగోండి ముళ్ళు. ఫ్రెష్ చేపకి ఎప్పుడు ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాగా ఫ్రెండ్స్ చేపలు తిరుగుతున్నాయి, వీళ్ళని తొందరగా గేలమైతే నేను వేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ గేలమైతే వేసాను. మరి ఈసారి చూద్దాం చేపలు ఎటువంటి చేపలు పడతాయో. మ్యాక్సిమం పడేవని ఎటువంటి చేపలు ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఇటువంటి వాగుల్లో మీరు కూడా చేపలు అయితే పట్టచ్చు, ఖచ్చితంగా చేపలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈసారి కూడా చేపలు అయితే పడేటట్టు ఉంది ఫ్రెండ్స్. ఈసారి అయితే మరి టూ జీ కాదు, త్రీ జీ కాదు, ఫోర్ జీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి వచ్చేదాన్ని ఫైవ్ జీ సిగ్నల్ చేపలే ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ ఫైవ్ జీ సిగ్నల్ చేపలు ఫ్రెండ్స్. ఇంకా పట్టేసే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి చేపలు అయితే ఎక్కడికక్కడ ఆడుతున్నాయి, బతుకుని చేపలు friends. Life is friends, life is life is. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి చేపలు మీరు ఎప్పుడైనా పట్టారా? ఇటువంటి చేపలు మీరు పట్టినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్లో మీరు కామెంట్ అయితే చేయండి, బ్రో నేను కూడా చేపలు పట్టానని ఫ్రెండ్స్. మరి అలాగే ఈ వీడియో గురించి ఒక లైక్ అయితే ఇవ్వండి. చేప తప్పిస్తున్నా ఫ్రెండ్స్. మరి చేపనైతే తప్పించేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చేప. మరి ఎక్కువసేపు అయితే ఎక్కడ ఉంటే మా అమ్మ కోపం అవుతుంది, వీలైన తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి చీకటి పడకముందే. ఎందుకంటే పులుసు వండాలి కదా ఫ్రెండ్స్, పులుసు వండాలంటే తొందరగా వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈసారి చివరిగా ఇంకో గేలం అయితే వేస్తాను. మరి నా ఎర్రలు కూడా అయిపోయేవి, అన్ని ఎర్రలు కూడా చేపలు తినేస్తున్నాయి ఫ్రెండ్స్. మరి నేను తెచ్చిన ఈ కప్ప ఒక కప్పకైతే తెచ్చాను. ఈ ఒక్క కప్పతో దాదాపు పది చేపలు అయితే పట్టాను ఫ్రెండ్స్ ఇప్పటి వరకు. మరి ఇప్పటి వరకు ఇంకా చేపలు పడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఇటువంటి కప్ప చే ఇటువంటి కప్పతో ఇన్ని చేపలు పడ్డం మరి నా హిస్టరీలో ఫస్ట్ టైం ఫ్రెండ్స్. మరి ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి నాకు తెలిసి సిగ్నల్ వస్తుంది, మళ్ళీ చేప అయితే పట్టినట్టుంది. ఓ ఫ్రెండ్స్ పెద్ద చేప ఇది రావట్లేదు ఫ్రెండ్స్. ఓ my God friends వచ్చేసింది ఫ్రెండ్స్, చేప అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి చాలా అలర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్ చేప. బతుకుని చేపలు ఉంటే ఫ్రెండ్స్.
చాలా సేపు నుంచి ఇంకో గేలం వేసాను ఫ్రెండ్స్. మరి ఈ గేలము చాలాసేపు అయింది. ఈ గేలం అయితే వేసాను ఫ్రెండ్స్. మరి ఈ గేలంలో చేపలు అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్. మొత్తానికైతే నా వేట సక్సెస్ఫుల్ గా ముగిసింది ఫ్రెండ్స్. మరి మొత్తానికైతే చేపలను సంచిలో వేసాను. మరి లేట్ చేయకుండా ఇంటికి వెళ్ళి ఫ్రెండ్స్. మరి ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, signing off, bye.